మా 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 నానమ్మ అండి, మా మా హస్బెండ్ వాళ్ళ అమ్మకి అమ్మ.
మా తాత నాకు చెప్పినాడు స్వయంగా.
ఈమె హస్బెండ్ మిలిటరీలో ఉన్నాడంట. మా మా హస్బెండ్ మనవడితో, మా మా హస్బెండ్ ఏమో మీ ఆయన అక్కడ సంగటి గెలుకుతా.
మా తాత మా తాత నాకు చెప్పినాడు.
ఏమండి ఏమండి మీ తాత ఎక్కడ పనిచేసేవాడు?
ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మిలిటరీలో చేస్తా ఉన్నాడు, వాస్తవం ఒప్పుకుంటా.
మీ తాత ఎక్కడ పనిచేసేవాడు ఫస్ట్? ఓకే ఓకే. ఎవరు? ఈమె హస్బెండ్.
ఇలా ఆయన, ఈమె మా అమ్మమ్మ, ఈమె ఈయన భర్త మాకు తాత కదా కదా.
ఈమె నీకేమవుతుంది? ఓకే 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 చేస్తా అన్నాడు.
మా తాత మిలిటరీలో చేస్తున్నాడు. అయితే మిలిటరీలో ఆయన ఫస్ట్ డ్రైవర్గా పోయినాడు.
అయ్యయ్యో అవునా?
డ్రైవర్ ఉండు.
అమ్మమ్మ నిజం చెప్పు, మీ ఆయన డ్రైవరా మిలిటరీలో?
డ్రైవర్ పోయినా.
అవునా? ఓకే.
అయిందా అయిందా మిలిటరీలోనే బ్రిటిష్ వాళ్ళ దగ్గర వెహికల్కి డ్రైవర్.
అయింది అయింది అయింది. బ్రిటిష్ వాళ్ళ దగ్గరనా?
బ్రిటిష్ వాళ్ళ దగ్గర,
స్వతంత్రం రాకముందు
ఇంగ్లీష్ వాళ్ళు,
అవును ఇంగ్లీష్ వాళ్ళు
ఎక్కడ?
ఇంగ్లీష్ వాళ్ళు
ఇంగ్లీష్.
డ్రైవరు. ఓకే, అక్కడ వరకు బాగుంది.
ఓకే.
డ్రైవింగ్ చేస్తా ఉన్న ఈయనకి ఒకరోజు మామూలు ఇంగ్లీష్ వాళ్ళు డైలీ మందు కదా కూర్చుంటానే, మందులోకి మందులోకి వాళ్ళు ఎక్కువ తినేటప్పుడు pig mutton pig mutton pig mutton ఒకటి చేసుకొచ్చి పెట్టినాడు.
Okay okay. ఈమె కోపం వస్తుంది, ఈమె కోపం.
ఉండు ఉండు చూడు ఉండు ఫస్ట్ పిగ్
మనమని వేసి కొడతా ఉంది.
అవన్నీ వద్దు. పిగ్ మటన్ చే చేసుకొచ్చి ఎవరు ఎవరు
మాట
లేదు అమ్మమ్మ నువ్వు చెప్పు, నిజం చెప్పు.
ఎవరు ఎవరో ఒకడు ఉంటాడు.
వేరే వాడు ఎవడో
మీ ఆయన ఏం చేస్తా ఉన్నాడు మిలిటరీలో?
ఉండు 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 నేను చెప్తా విని మళ్ళీ చెప్పను మళ్ళీ చెప్పను
మీ ఆయన ఏం చేస్తా ఉన్నాడు?
అమ్మమ్మ చెప్పని,
నే సంబంధమేలే.
మా అమ్మమ్మ మాటే. అమ్మమ్మ నిజం చెప్పు, మీ ఆయన మిలిటరీలో గన్ను పెట్టుకున్నాడా లేదా?
అడుగు అడుగు.
నేను చూసిన కళ్ళతో, అంటే ఇంగ్లీష్ వాళ్ళు నేను చూసిందా, వీడికి మన ఇండియాకి వచ్చినాక చూసిన.
ఏ ఏ ఎట్లా గన్ను ఎట్లా పెట్టుకుని ఉన్నాడు?
ఇట్లా పెట్టుకొని ఎత్తు గోడ ఉంటే గోడ ఇట్లా ఉన్నాడు
యా ఊర్లో?
డిషుమ్ డిషుమ్ కాల్చాడా?
సికింద్రాబాద్లో.
సికింద్రాబాద్లో. అంటే సికింద్రాబాద్ పాకిస్తాన్ బార్డర్లో ఉందా? టెర్రరిస్ట్ వచ్చేకి సికింద్రాబాద్లో గన్ను పెట్టుకుని ఉన్నాడు.
సికింద్రాబాద్లో వాళ్ళు ఉన్నారంట.
సికింద్రాబాద్ ఉన్నాడు సరే, గన్ను ఈమెమంటుంది, అది మూటలు వేసుకుని గన్ను పెట్టుకున్నాడు మా ఆయన. ఏం పని ఆడా?
కాదు, మా మొగడే కాదు, అందరూ ఉన్నారు.
అది ఏమిటికి? అక్కడ అక్కడ వాళ్ళకు ట్రైనింగ్.
అక్కడ యుద్ధాలు జరుగుతుంది.
నై నైజాం వాళ్ళకు ఇండియా వాళ్ళకు యుద్ధం జరిగేటప్పుడు నైజాం వాళ్ళకు బెండ్ చేయాలని.
ఇదంతా కాదు, మా అమ్మమ్మకి చిట్ట చివరి అల్లుడు నిజం చెప్తాడు. మామయ్య మీరు చెప్పండి, మీ మామగారు మిలిటరీలో ఏం చేస్తా అన్నారు?
ఆ. మా మామగారా మిలిటరీలో అంతా అయిపోయిన తర్వాత ఆ, సర్దార్ వల్లభాయ్ పటేల్ మన హైదరాబాద్ను స్వాధీనపరచుకోవాలని చెప్పేసానని ఆ, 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 అంటే వాళ్ళు ఒప్పుకోలే.
ఓకే.
నైజాం ప్రభుత్వం ఉండేది కదా, ఒప్పుకోలేదు కదా.
అవును అవును అవును.
అప్పుడు యుద్ధం ప్రకటించాలా ఇలా మీద అని చెప్పేసి ఆయన యుద్ధం ప్రకటించినప్పుడు మా మామగారు గోపాల నాయుడు గారు ఆ యుద్ధంలో పాల్గొని డిషుమ్ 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 అని అని కాల్చాలి కదా.
సూపర్.
అవును
వేరు,
ఉండు,
కాల్చల్లా కాల్చల్లా.
గోడ అందరూ ఉన్నారు తుపాకులు పెట్టుకొని.
ఆ, తుపాకులు పెట్టుకొని.
ఓకే.
అప్పుడు ఇది ఓకే.
కదా. ఏమండి, ఎందుకండి ఆమెను అనవసరంగా ఆట పట్టిస్తారు? మీ తాత గ్రేట్ అండి. మీ తా ఆ.
ఉండు, ఉండు.
స్టోరీ ఇంకా.
అంతకు ముందు అప్పుడు సికింద్రాబాద్ కు వచ్చినప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళందరినీ పంపించినప్పుడు ఈడ వాళ్ళతో ఫైట్, ఫ్రీడమ్ ఫైట్ చేయాలి కదా.
అంతకు ముందు అవును.
వాళ్ళతో.
అవును.
అప్పుడు ఇది ఓకే.
ఆ.
అంతకు ముందు ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళిపోవాలి కదా.
ఏం చేసేవాడు? ఏ- ఏం చేశాడు?
ఇప్పుడు ఈ ఫ్లాష్ బ్యాక్ నేను ఇప్పుడు చెప్తాను ఇది.
ఏమి?
నేను చెప్పిన స్టోరీ కరెక్టే.
ఇప్పుడు ఈ ఫ్లాష్ బ్యాక్ ఏమి?
ఆ, ఇప్పుడు చెప్తా. ఫ్లాష్ బ్యాక్ అడిగినారు కదా, ఇప్పుడు చెప్తా.
చెప్పండి.
ఫ్లాష్ బ్యాక్ లో ఏంటంటే, ఫస్ట్ ఈయన మిలిటరీలో చేరిన తర్వాత మిలిటరీ బండికి డ్రైవర్ గా ఉన్నాడు ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర.
ఓకే.
కొట్లాడి మిలిటరీకి పోయినాడు.
ఆ. ఆ,
ఏడా అదేవో ఊళ్ళో ఆ, చేసినాడు ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నప్పుడు.
ఆ, ఆ,
మళ్ళా అప్పుడు ఎన్నాళ్ళు చేసినాడో ఏమో తెలియదు.
రైలు ఎక్కిన వాళ్ళు వస్తాం.
ఆ.
మళ్ళా మన ఇండియాకి వచ్చి
ఇప్పుడు ఇంత ఇంత దీంట్లో నువ్వు ఆరు మందిని ఎట్లా కన్నావు? మధ్యలో ఎప్పుడు జరిగింది ఈ పని? ఎప్పుడు ఇంటికి వచ్చి ఆయన మిలిటరీకి పోలేదా?
వచ్చేసినాడు ఇంగ్లీష్ వాళ్ళ.
ఆ,
సుభద్రమ్మ వచ్చి పన్నెండేళ్ళు ఏమో ఆమె వెంట పెట్టుకోమని.
ఇదో, ఇవన్నీ కాదులే.
ఉండు, ఉండు, ముందు ఫ్లాష్ బ్యాక్ అడుగు ముందు.
మేము ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్ ఒకటి ఉంది.
ఓకే.
దాని తర్వాత యుద్ధం రావడం అంటే ఈ హైదరాబాద్ నవాబులు రావడం జరగడం వాస్తవమే.
ఓకే.
ఒకవేళ అప్పుడు కూడా ఈయన తోటలు ఫ్లాష్ అయిపోయాడు అనుకో.
ఓకే. నీ నీ ఆయన తూటాలు పేల్చిన దాని మీదే ఉంటావు నువ్వు.
మా తాత నాకు చెప్పిన విషయము.
ఏం చెప్పినాడు?
తాత నాకు స్వయంగా చెప్పాడు.
ఏం చెప్పినాడు?
నేను ఫస్ట్ లో మిలిటరీకి మిలిటరీకి నన్ను పంపించారు మా నాయనమ్మ.
ఆ. ఆ.
నాకు ఇష్టం లేకపోయినా నేను పోయినా.
ఓకే.
పోయిన తర్వాత అక్కడ నేను మిలిటరీలో ట్రైనింగ్ ఇచ్చారు అయింది.
ఉమ్.
తర్వాత నేను ఫస్ట్ డ్రైవర్ గా బ్రిటిష్ కమాండర్ కు డ్రైవర్ గా ఉన్నాను.
ఉమ్.
ఏమి డ్రైవర్ గా ఉన్నప్పుడు నేను ఒకసారి మా బ్రిటిష్ కమాండర్ మందు కూర్చొని కూర్చుంటే ఒకడు మాంసం తెచ్చి పెట్టాడు ముందర.
ఉమ్. ఉమ్. ఆ. ఆ.
ఏమంటే పంది మాంసము.
ఈమె కోపం.
పంది మాంసం పెట్టాడు.
ఈమె ఎక్స్ప్రెషన్స్ చూడండి.
ఆ మాంసం తిని బ్రిటిష్ వాడు No.
ఆ,
Ah, hey, what, what is this man? This is not right. Go, go, అనేసి అని అన్నాడు.
ఆ, ఆ, ఆ.
అప్పుడు ఈయన పక్కన ఉన్నాడు కదా, అప్పుడు ఎవడు ఉన్నాడు, సార్ మా ఊరి పక్కన మా సైడు ఆ మాంసాన్ని అద్భుతంగా వండుతాం మేము, చాలా బాగుంటుంది అని అన్నాడు.
ఆ. ఆ. ఓకే. ఎవరు? బ్రిటిష్ ఆయన? ఈయన మీ తాత?
మా తాత చెప్పినాడు.
ఓకే.
అప్పుడు బ్రిటిష్ ఆయన ఏమన్నాడు?
ఆ, ఆ.
Hey Paul, you know pig mutton cooking?
ఆ.
Yeah sir అన్నాడు.
ఆ.
అప్పుడు so that you are at tomorrow arrange me man, It's okay అని ఈయన హ్యాపీ ఫీల్ అయిపోతే ఒక మందు బాటిల్ ఇచ్చాడు.
ఆ.
హ్యాపీ ఫీల్ అయిపోయాడు. అయిపోయి మరుసటి రోజు ఇంకా తిప్పు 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 వండు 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 అని పిగ్ మటన్ వండినాడు.
ఆ.
బ్రహ్మాండంగా టేస్ట్ ఉన్నది. ఈ ఇంగ్లీష్ వాడు తిన్నాడు. ఈ ఇంగ్లీష్ వాడు ఉండు, ఉండు, దా.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ వాడు తిని అద్భుతంగా, ఏ Paul, what a taste man,
ఆ, ఆ, మీ తాతని ఆ,
I give a promotion to you అని అంటే, సార్ అని అంటే అట్లే, you are tomorrow to big cook man,
ఆ, ఆ. కుక్క మిలిటరీలో కుక్క గన్ ఎందుకు ఇచ్చినారు?
promotion అన్నాడు. డ్రైవర్ నుంచి కుక్కు ప్రమోషన్.
కుక్కు నుంచి మళ్ళీ గన్ ఇచ్చినారా?
అప్పటి నుంచి ఇంకా పంది మాంసం వండేది పెట్టేది, వండేది పెట్టేది, ఈ పని మొదలు మొదలు.
అదంతా అక్కడంతా వెళ్ళిపోతుంది.
ఆ, అయితే దో ఇప్పుడు ఇప్పుడు స్టోరీ. అట్లా కుక్కుగా ఉండే వ్యక్తికి ఆ చిన్న మా చిన్న ఆయన చెప్పిన స్టోరీలో అప్పుడు హైదరాబాద్ నవాబులు తిన్నప్పుడు యుద్ధం వస్తే ఆ యుద్ధంలో మళ్ళా అందరూ పోరాడాలి కాబట్టి అప్పుడు గన్ను తీసుకొని ఆయన పేల్చేదానికి పోతే అందరూ మామూలుగా ఇట్లా పేల్చాల్సింది పోయి షూ షూ అని పేల్చాల్సింది, ఇది తిప్పే అలవాటు అయిపోయింది కదా, తిప్పుకొని తిప్పుకొని గన్ను పెట్టుకొని
ఆ, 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 ఆ. నిజం, అందుకేనా ఇవి చూపించేది గన్ను ఇట్టింట పెట్టుకున్నా.
ఇటు అన్నాడు కానీ ఇది పేల్ల షూ షూ పేల్ల ఊరికే గన్ను
ఆ.
నేను కూడా
అన్నాడు. ఆ తర్వాత ఇంకా ఎవరు
మీరు సతాయించడానికి అంటున్నారే కానీ వాస్తవంగా మీ తాత మంచి మిలిటరీ మ్యాన్.
ఆ, ఉమ్, ఉమ్,
ఆయన అంత పౌరుషంగా రోషంగా హైట్ వెయిట్ ఉన్నాడు కాబట్టి దాంట్లో మీకేదో కొంచెం జీన్స్ వచ్చింది మీ అందరికీ.
ఉమ్, ఆ.
ఆ, మీ తాత మిలిటరీ మ్యాన్ అని సగర్వంగా చెప్పుకోవాలి మీరు.
నేను కాదనలేదు.
ఆమెకి ఆమెకి రెస్పెక్ట్ ఇవ్వాలా మీరు.
ఇప్పుడు ఒక మాట చెప్తామ్మా, మిలిటరీ మ్యాన్లలో మిలిటరీ మ్యానే కా, ప్రతి మనిషి మిలిటరీలోనే ఉంటాడు.
ఉమ్, ఉమ్,
మిలిటరీనే అనుకో, మిలిటరీలో కుక్ చేసేవాడు ఉంటాడు, డ్రైవ్ చేసేవాడు ఉంటాడు, డాక్టర్లు ఏమైనా ఉంటే హాస్పిటల్ డాక్టర్లు ఉంటారు, బట్టలు ఉతికేవాళ్ళు అందరూ మిలిటరీ వాళ్ళే.
ఉమ్. ఉంటాడు ఉంటాడు. అందరూ మిలిటరీకి సేవ చేసేవాళ్ళే. ఆ, అవును
యుద్ధం వస్తే అందరూ తుపాకులు పట్టుకోవాలా, మిగతా టైంలో ఎవరి పని వాళ్ళు చేయాలా.
అవును అవును.
అట్లా మా తాత double role, as a driver, as a cooking, driver cooking.
Driver soldier రెండు.
Driver soldier cooking కూడా అంట.
Soldier సోల్జర్లో తర్వాత ఈ సోల్జర్లో పుట్టిండేది డ్రైవర్ కుకింగ్, అది కూడా తిప్పు తిప్పు mutton mutton mutton
నానమ్మ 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 నానమ్మ
అది తప్పు అనుకుంటా ఉంది.
నానమ్మ, నా పేరు చెప్పి రెండు వేయండి, వేయండి రెండు, వేయండి రెండు.
కమాండ్. ఇప్పుడు ఇంగ్లీష్ నా కొడుకు ఏ Paul what a taste pig mutton man అన్నప్పుడు నా కొడక నీకు ఉండే అనుకుంటున్నాను రా, నేను ఇండియా వన్ అనాలి కదా సార్ బాగుందా
ఉ. ఆ. ఎవరా?
అని అంటే ఇంకెక్కడ ఇండియా పరువు తీలే చెప్పు, ఇండియా పరువు
ఆ.
కాదు మా నాయన ఒరే
తీసే లేదా?
చూసినట్టు చెప్తా. మీ అవ్వ సాపిచ్చి నిన్ను సట్టికి పోస్తా ఉన్నా.
నిజంగా నీకు కలవరంలో వచ్చి ఒరే మనోడా ఇంత.
అన్ని చెప్పినట్టు చేస్తున్నాడు.
మా తాతకు నాకు పిలిచిపోయి తాత పావులా ఈ తాత అంటే ఆ పావులా ఇచ్చేదానికోసం ఇంత స్టోరీ చెప్పినాడు.
అబ్బా అబ్బా అబ్బా
మీ అమ్మమ్మతో చెప్పొద్దురా మళ్ళా ఈ విషయాలన్నీ, మీ అమ్మమ్మతో చెప్పొద్దురా అంటే అమ్మ చచ్చిగా చెప్పను తాత అన్నా.
నా మన నా మనలో నీళ్ళు అని అదే నీళ్ళు అని చెప్పి
ఇప్పుడు తప్పక చెప్తా ఉండా, మా తాతకు ద్రోహం చేసినా నేను.
అబ్బా పోరా పో, అబ్బా పోరా పో.
సాధ్యము.